వాళ్ళు ఎలా పడితే అలా వెళ్తున్నారు, గొడవలు తెస్తున్నారు, నువ్వు భయం చెప్పరా అని అని పెంచుతూ చెప్తున్నా కూడా మా నాన్న మాకు ఏ రోజు భయం అంటే ఏంటో తెలియకుండా పెంచాడండి. భయం అనేది ఎప్పుడూ చెప్పలేదు, ధైర్యమే చెప్పాడు. అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళన్నా, ఎంత బలమైన వాళ్ళన్నా, ఏదైనా సరే ఎల్రా పెద్ద నేను చూసుకుంటాను, ఎల్రా పెద్దోడా, ఎల్రా పెద్దోడా అన్నమాటే. ఇప్పుడు కేజీఎఫ్ అనే సినిమాలో ఇప్పుడు చూపించారండి తల్లిని, ధైర్యవంతురాలైన తల్లిని. కానీ నేను నలభై ఐదు సంవత్సరాల క్రితమే చూశానండి అంత ధైర్యవంతురాలైన తల్లిని. మా అమ్మ ఎప్పుడూ కూడా నేను అల్లరి చిల్లరగా మాట్లాడినా, అల్లరి చిల్లర తిరిగినా, ఏ గొడవ తెచ్చినా సరే ఎప్పుడూ నాకే సపోర్టు. అందరూ తిట్టేవారు, ఆడు తప్పు చేస్తున్నా కూడా మీరు ఆడికే సపోర్ట్ చేస్తున్నారు, తప్పు చేస్తున్నా ఆడికే సపోర్ట్ చేస్తున్నారండి. మా నాన్న చిన్నప్పుడు మా చిన్నాన్న, మా మామయ్య, మా తాతయ్య, మా వెంకటస్వామి తాతయ్య, మా నాగరాజ్ తాతయ్య, గుండమణి తాతయ్య, చంద్ర తాతయ్య, చాలా పెద్ద కుటుంబం అండి ఇది. అప్పట్లో పద్నాలుగు ఎకరాల వ్యవసాయం. మా నాన్న చదువుకున్నా సరే ఉద్యోగానికి వెళ్ళొద్దు, మన దగ్గరే చాలా మంది పనిచేస్తుంటే ఉద్యోగానికి ఏంటరా అని మా మా తా మా నాన్నమ్మ, మా తాతయ్య ఆయన ఉద్యోగం కూడా మానిపించి ఇక్కడ ఉంచితే వీళ్ళు చక్కగా ఆ కుప్పను ఊడ్చుకోవటం, ఓ రెండు మూడు బస్తాలు అమ్మటం, ఎద్దులు బళ్ళి కట్టడం, సినిమాలకు వెళ్ళడం. నిజంగా మాకున్నంతలో జమీందారుగా బతికాడు మా నాన్న అయితే. జమీందారే చిన్నప్పటి నుంచి. ఆయన పాలకాపులను చూశాడు, వందల మందిని చేలో పని చేయించాడు, ఎకరాల ఎకరాలు వ్యవసాయం చేశాడు, ఎప్పుడు జమీందారుగానే బతికాడు. కానీ ప్రతి కుటుంబంలో కూడా ఒక బాధ వస్తుందండి, ఒక కష్టాలు వస్తాయి. మా నాన్న కూడా చాలా కష్టాలు పడ్డాడు, నేను చాలా కష్టాలు పడ్డాను. నా కష్టాలు కూడా తర్వాత పెడతాం. కానీ అంత వ్యవసాయం చేసి జమీందారులో బతికిన మా నాన్న ఒకనొక టైం వచ్చేలోకి సెక్యూరిటీ గార్డుగా పనిచేశాడండి. మా అమ్మని తీసుకుని సెక్యూరిటీ గార్డుగా పనిచేశాడు ఆయన. నాకు మొన్న గుర్తొచ్చింది, మొన్న రాత్రి అయితే బోరు బోరు అని ఏడ్చాను నేను. చనిపోయిన రోజు కూడా వెళ్ళలేదు. కానీ నేను నేను నాకు పెళ్ళి అయిపోయింది, నేను కష్టాల్లో ఉన్నాను, మా నాన్న కష్టాలు తీర్చే పరిస్థితి లేదు నాకు అప్పుడు. వాళ్ళు చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ హ్యాంగర్కి షర్ట్ ఏలాడదీసి ఉందండి. ఏందన్నా షర్ట్ అంటే అది సెక్యూరిటీ గార్డ్ షర్ట్. పద్నాలుగు ఎకరాలు జమీందారులో బతికిన మా నాన్న ఆయన కష్టాలు కూడా పడ్డాడండి మా కోసం. కష్టాలు పడ్డాడు. ఏ రోజు రే పెదబాబు ఇలాగ అయిందిరా అని కానీ, రే హారిక మాకు ఇలాగ ఇబ్బందిగా ఉందని కానీ ఏ రోజు మా దృష్టికి తీసుకురాలేదండి వాళ్ళిద్దరు. ఎన్ని కష్టాలన్నా వాళ్ళే భరించారు. నేను కూడా అప్పుడు చాలా దుర్భరమైన పరిస్థితులు ఉండేవాడిని. మా అమ్మ నన్ను బాగా చూసుకోవాలి, వాళ్ళు ఎప్పుడో ఎన్నో కష్టాలు పడి ఉన్నారు, ఎన్నో కష్టాలు పడి ఉన్నారని నేను చాలా ప్రయత్నించాను. ఆ టైంకి నేను నిలదొక్కోలేని పరిస్థితి. సరిగ్గా నేను నిలదొక్కుంటున్నాను, మా నాన్న బాగా చూసుకుందాం, మా అమ్మ ఎలాగ చచ్చిపోయింది, కనీసం మా నాన్న చూసుకుందాం అనే టైంకి మా నాన్న మంచాన్ని పడిపోయాడు.
మంచాన్ని పడిపోతే మనం ఏం చేసినా ఎంత చూసినా ఆ మంచాన్ని కట్టినట్టు ఉండిపోయాడు మూడున్నర సంవత్సరాలు. పొద్దున్న లెగితే చేలోకి వెళ్ళడం, ఇంట్లో కూడా ఉండేవాడు కాదండి మా నాన్న. ఎప్పుడెప్పుడు చేలోనే, మా తాతలు కూడా ఎప్పుడు చేలోనే, వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తే పండగకు వచ్చినట్టు వచ్చేవారు. అలాంటి వాడు అలాగే మూడున్నర సంవత్సరాలు మంచాన్ని పడిపోయి ఉన్నప్పుడు మా నాన్న చూడడానికి వెళ్ళడానికి ఇలా గోడ పక్కనే మా నాన్న ఉండేవాడు. ఆ గోడ పక్క నుంచి నేను వెళ్ళేవాడు. మా నాన్న ఎక్కడున్నాడు అనుకున్నాడు కానీ చూసేవాడు కాదు. చూస్తే ఆ రోజు ఆ మరుసటి రోజు ఆ మరుసటి రోజు కూడా మనసంతా మా నాన్న ఎలా ఉండేవాడు, ఇవాళ మంచం మీద ఎలా ఉండిపోయాడు, ఎలా అయిపోయాడు ఏంటని చెప్పి చాలా బాధపడ్డానండి నేను. ఏ తండ్రి అయినా ఏ వాళ్ళు ఎలా పడితే అలా వెళ్తున్నారు, గొడవలు తెస్తున్నారు, నువ్వు భయం చెప్పరా అని అని పెంచుతూ చెప్తున్నా కూడా మా నాన్న మాకు ఏ రోజు భయం అంటే ఏంటో తెలియకుండా పెంచాడండి. భయం అనేది ఎప్పుడూ చెప్పలేదు, ధైర్యమే చెప్పాడు. అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళన్నా, ఎంత బలమైన వాళ్ళన్నా ఏదైనా సరే ఎల్లరా పెద్ద నేను చూసుకుంటాను, ఎల్లరా పెద్దోడా ఎల్లరా పెద్దోడా అన్నమాటే. ఇప్పుడు కేజీఎఫ్ అనే సినిమాలో ఇప్పుడు చూపించారండి తల్లిని, ధైర్యవంతురాలైన తల్లిని. కానీ నేను నలభై ఐదు సంవత్సరాల క్రితమే చూశానండి అంత ధైర్యవంతురాలైన తల్లిని. మా అమ్మ ఎప్పుడూ కూడా నేను అల్లరి చిల్లరగా మాట్లాడినా, అల్లరి చిల్లర తిరిగినా, ఏ గొడవ తెచ్చినా సరే ఎప్పుడూ నాకే సపోర్టు. అందరూ తిట్టేవారు, ఆడు తప్పు చేస్తున్నా కూడా మీరు ఆడికే సపోర్ట్ చేస్తున్నారు, తప్పు చేస్తున్నా ఆడికే సపోర్ట్ చేస్తున్నారండి. మా నాన్న చిన్నప్పుడు మా చిన్నాన్న, మా మామయ్య, మా తాతయ్య, మా వెంకటస్వామి తాతయ్య, మా నాగరాజ్ తాతయ్య, గుండమణి తాతయ్య, చంద్ర తాతయ్య, చాలా పెద్ద కుటుంబం అండి ఇది. అప్పట్లో పద్నాలుగు ఎకరాల వ్యవసాయం. మా నాన్న చదువుకున్నా సరే ఉద్యోగానికి వెళ్ళొద్దు, మన దగ్గరే చాలా మంది.